అబ్బా, లేని పంచాయతీ పెట్టుడుల మా ఆయన తర్వాతనే ఎవ్వరైనా సరే. మంచిగా ఆదివారం కదా, ఒంటి గంట కల్లా ఓ రెండు ముద్దలు తిని మూడు గంటలు నిద్రేద్దాం అనుకున్నా. ఇగోండి, ఈ ఫోన్ రిపేర్ చేయించాలని మా చెండ కొట్టుకొచ్చిండు మమ్మల్ని. ఈ ఫోన్ ఏ ముహూర్తాన కొన్నామో గానీ ఒకటోసారి కాదు, రెండోసారి కాదు, ఏకంగా మూడోసారి భూమి భూమి మీద పడేసింది. ఇంకా రిపేర్కి అయితే మా ఆయన you break I fix అంటే నువ్వు పగలకొట్టరా బాయ్, నేను పనిచేసేటట్టు చేస్తా అన్న షాప్ కొట్టుకొచ్చిండు. షాప్ అతను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి దాని కవచకుండాలన్నీ తీసి పక్కన పెట్టమని చెప్పిండు. ఒక్కోసారి అనిపిస్తుంది నాకు, ఈ ఫోన్ రిపేర్కి పెట్టిన పైసలు పక్కకు పెడితే మణికొండలో ఫ్లాట్ కొనేటోళ్ళమేమో అని. చేను తాడంత బిల్లులు రెండు మన మొహానేసిండు. ఒకటేమో సంతకం పెట్టాలి, కియ్యాలి, ఒకటి మనమే ఉంచుకోవాలి.
మా ఆయన లైఫ్లో ఈరోజు ఏ డే వితౌట్ ఫోన్ అన్నమాట. ఇక ఇప్పుడు సాయంత్రం ఇచ్చినాం ఫోను ఇక్కడ, మళ్ళీ నెక్స్ట్ రేపు సాయంత్రం వచ్చి పికప్ చేసుకోవాలంట. మంచిగా అయింది, నీకు అట్లనే కావాలి. ఫ్రెండ్కి ఫోన్ చేయాలి, పికిల్ బాల్కి వెళ్ళాలి, టీటీకి వెళ్ళాలి అన్నాం అనుకో, కాల్కు వంద డాలర్లు, మెసేజ్కి నూట యాభై డాలర్లు
ఏంది భయ్యా ఈ అన్యాయం? నా ఫోన్ ఉన్నప్పుడేమో అంత ఫ్రీగా వాడుకునేది, లాక్కునేది, వాడుకునేది. ఇప్పుడేమో కాల్ చేయాలంటే ఏదో ఛార్జ్ చేస్తుందంట.
అంతే.
ఆడళ్ళ రాజ్యం, ఏమన్నా అంటే మళ్ళీ చంపేస్తారని భయపడుతుంది.